Hi to all. So చాలా ఇంపార్టెంట్ విషయం ఒకటి చెప్పబోతున్నానండి. సో వరల్డ్ వైజ్గా, సో మీ అందరికీ తెలుసు హెర్బల్ లైఫ్ నైంటీ ఫైవ్ కంట్రీస్లో ఉందని. సో వరల్డ్ వైజ్గా నైంటీ ఫైవ్ కంట్రీస్లో అందరూ కూడా ఎట్ ఏ టైం వర్కౌట్ చేయబోతున్నారు అనమాట గిన్నిస్ బుక్ రికార్డ్ కోసం. ఓకే, ఒక్కొక్క ప్లేస్లో కూడా ఫిఫ్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ ఉండేసి అందరూ ఎట్ ఏ టైం కనెక్ట్ అయ్యి హై ఇంటెన్సివ్ వర్కౌట్ చేయబోతున్నారు గిన్నిస్ బుక్ రికార్డ్ కోసం అనమాట. సో మన ఇండియన్ టైం వచ్చేసి రేపు సాయంత్రం, అంటే శనివారం సాయంత్రం ఆరు గంటలకి అనమాట. ఇక్కడ మేము వచ్చేసి మొగల్ రాజ్పురం సిద్ధార్థ స్కూల్ ఆపోజిట్లో కలిసి చేయబోతున్నాం. మీలో ఎవరికైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, సో మెసేజ్ చేయొచ్చు అండ్ మీరందరూ కూడా మాతో పాటు కలిపి ఇక్కడ వర్కౌట్ చేయొచ్చు అనమాట. అట్ the same time నేను చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్, ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీకు పార్టిసిపేట్ చేయాలని ఉంది, రిజిస్టర్ చేసుకోవచ్చు అండి. ఆస్ట్రేలియా, యూఎస్, మెయిన్ వచ్చేసి యూఎస్లో స్టార్ట్ అవుతుందన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ ఉన్నా కూడా అందరూ కలిపి ఎట్ ఏ టైం చేయబోతున్నారు, ల్యాక్స్ ఆఫ్ పీపుల్ అనమాట. సో సూపర్ ఎగ్జైట్మెంట్తో స్టార్ట్ అవబోతుంది. సో వర్కౌట్ అంటే ఫిట్నెస్ అంటే ప్యాషన్ ఉంది. సో మీ అందరూ కూడా అందరం కలిసి at a time Guinness book record ఏదైతే సాధించబోతుందో హెర్బల్ లైఫ్ అందరం కలిసి చేయబోతున్నాం. సో మేమందరం అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాం. సో మాతో కలిపి వర్కౌట్ చేయాలి అని అనుకుంటున్నారు, సో మెసేజ్ చేయొచ్చండి. అండ్.